సారీ దీంట్లో లేదు, ఇరవై ఎనిమిది సెకండ్లకి ఉదయ్ ఫోన్ ఈ ఇంటి బయట మాట్లాడుతున్నారు. అవినాష్ గారు చెప్పారు,
అతను
ఇది wire wire mic wire mic ఉన్నట్లుగా ఉంది.
audio.
ఈ
ఓ పని చేయండి, ఆ టేబుల్ మీద పెట్టండి మైక్లో.
గమనిస్తే దాదాపు ఒక పది పదహైదు మంది మంది ఉన్నారు ఇంటి ఇంటి బయట, ఇది ఇక్కడే బయట. ఓకే, సో ప్రాబబ్లీ ఇంటికి వచ్చిన వెంటనే అయి ఉంటుంది, ఎందుకంటే ఎక్కువ మంది లేరు. అట్లీస్ట్ ఆయన చెప్పడం పోలీసులకు ఫోన్ చేసినప్పుడు యాభై మంది వంద మంది చేరుకున్నారు అంటున్నారు. నాకైతే ఇక్కడ ఎవరు కనిపించట్లేదు, బట్ తక్కువ మంది ఉన్నారు, ఫోన్లో మాట్లాడుతున్నారు. ఆయన ఫోన్ రికార్డ్ చూస్తే సిక్స్ ట్వంటీ సిక్స్కి ఆయన కాల్ వచ్చింది. సిక్స్ ట్వంటీ సెవెన్ ప్రాంతంలో ఇంటి బయట ఉన్నారు. సిక్స్ థర్టీ టూకి నవీన్కి ఫోన్ ఉంది, ఈ నంబర్ అయితే. నవీన్ వచ్చేసి భారతి గారికి, భారతి గారిని, భారతి నాకు నాకంటే చిన్న, భారతికి ఫోన్ చేయాలంటే నవీన్కి ఫోన్ చేస్తారు. సో సిక్స్ థర్టీ టూకి ఫోన్ చేశారు. దాదాపు ఆరు నిమిషాలు మాట్లాడారు. మరి ముందు ఆ కాల్స్ ఏంటి, ఈ కాల్స్ ఏంటి, ఎందుకు ఆరు నిమిషాలు మాట్లాడారు? ఆరు నిమిషాలు అంటే చాలాసేపే మాట్లాడినట్లు. మరి ఏం చెప్పారో క్లారిటీ లేదు. తర్వాత ఓఎస్డి కృష్ణమోహన్కి కాల్స్ ఉన్నాయి. యాక్టివిటీ కాల్స్ ఏంటి, ఈ కాల్స్ ఏంటి, నేనంతా probably around seven twenty eight మధ్యలో అయిపోయి ఉండాలి. ఈ కాల్స్ తర్వాత ఉండే. మరి ఏం ఏంటి ఇంత డిస్కషన్ నడిచింది ఆల్ this time? ఇంతసేపు మాట్లాడినప్పుడు సాక్షిలో హార్ట్ అటాక్ ఎట్లా వచ్చింది? కంప్లైంట్ పెట్టాక పెట్టిన కాల్స్లో ఏం డిస్కస్ చేశారు?
ఇంత పకడ్బందీగా ఇక్కడ బెడ్రూమ్లో బెడ్ బెడ్ పక్కన బెడ్ పక్కన అటాక్ చేసి మళ్ళీ అదే మనిషిని ఎత్తుకొని పోయి మళ్ళీ బాత్రూంలో మళ్ళీ యాక్ట్ని ఎనాక్ట్ చేసి మళ్ళీ అక్కడ కమోడ్ మీద రక్తాన్ని కూడా చూపిస్తూ అక్కడ స్పృహ తప్పి పడిపోయి పడిపోయే కార్యక్రమం క్రమంలో తాను చనిపోయినాడు అని ఫ్యాబ్రికేట్ చేస్తా ఉన్నప్పుడు ఈ చిన్నాన how can he write a letter?
అంటే దాని అర్థం ఏంది? వాళ్ళ సమక్షంలో తాను లెటర్ రాస్తాడా? తన సమక్షంలో వాళ్ళు రక్తం రక్తంతో కూడిన లెటర్ రాయగలుగుతాడా? వాళ్ళ సమక్షంలో తాను లెటర్ చంపించి చంపి చంపించే హంతకుల సమక్షంలో తాను లెటర్ రాస్తూ ఉంటే ఆ హంతకులు చూస్తూ ఊరుకుంటారా? దాని అర్థం ఆ లెటర్ కూడా ఫ్యాబ్రికేటెడ్ లెటర్ అని. కాన్స్పిరసీ థియరీ నుంచి పక్కకు పోయి ఒక ఎంపీని అన్యాయంగా చంపినారు అన్న పరిస్థితి నుంచి పక్కన పక్కకు పోయి, ఒక సౌమ్యుని అన్యాయంగా చంపినారు అన్న అంశం మీద నుంచి పక్కకు పోయి టోటల్గా వేరే పద్ధతిలో తీసుకొని పోయే కార్యక్రమం దగ్గర నుండి జరుగుతూ ఉంది ఇక్కడ. Want C B I enquiry.
గత ఆరు నెలలుగా మేనిఫెస్టోను రిలీజ్ చేస్తూనే ఉంది. అందులో భాగంగా నిన్న మళ్ళా ఒక కొత్త మేనిఫెస్టో రిలీజ్ చేసింది. బేసికల్గా మేనిఫెస్టో పైనే తెలుగుదేశం పార్టీకి ఒక స్పష్టత లేదు. ఆ మేనిఫెస్టోలో ఉండే హామీలపైన అంతకంటే స్పష్టత లేదు. మనం చూసినాం రెండు వేల పద్నాలుగు ఎన్నికలు, ఇదే చంద్రబాబు నాయుడు గారు, ఇదే జనసేన, ఇదే బీజేపీ మోడీ గారు, వీళ్ళందరూ ఒక కూటమిగా ఫార్మ్ అయి ఆ రోజు రెండు వేల పద్నాలుగులో ఒక మేనిఫెస్టో ఇచ్చారు. వీళ్ళందరి ఫోటోలతో ఒక కూటమిగా ఫార్మ్ అయి రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టో ఇచ్చారు. ఆ మేనిఫెస్టోలో ఒక్కటంటే ఒక్క హామీ కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అమలు చేసిన పరిస్థితి లేదు. పూర్తిగా ప్రజల్లో విశ్వాసం కోల్పోయాడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మళ్ళా ఇష్టం వచ్చినట్టు మరి హామీలు ఇస్తూ, ఇష్టం వచ్చినట్టు వాగ్దానాలు ఇస్తూ మళ్ళీ ఒక కొత్త మేనిఫెస్టో ఇచ్చాడు. ఈరోజు ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు, రెండు వేల పద్నాలుగులో ఇన్ని హామీలు ఇచ్చినావు, ఇవే ఫోటోలు, ఇదే కూటమిని అడ్డం పెట్టుకొని ఇన్ని హామీలు ఇచ్చావు, ఒక్కటంటే ఒకటైనా నెరవేర్చావా చంద్రబాబు నాయుడు అని చెప్పి ప్రజలు అడుగుతూ ఉన్నారు. ఇవాళ ఆయన హామీలను బేసికల్గా ఎవరు పట్టించుకునే పరిస్థితిలో కూడా లేదు. ఎందుకంటే కాని పనికి ఎవరు పట్టించుకుంటారు, రాని పథకాన్ని ఎవరు పట్టించుకుంటారు అంటే విశ్వాసం లేదు తన పైన. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే చేస్తాడు, చేసేదే చెప్తాడనే నమ్మకం జనాల్లో ఉంది. అదే చంద్రబాబు నాయుడు గారు అవసరం కోసం ఏమైనా చెప్తాడు, అవసరం తీరినాక అవసరం తీరినాక ఏమీ చేయడు అనే విశ్వాసం కూడా ప్రజల్లో ఉంది. కాబట్టి కేవలం అవసరం కోసం, కేవలం ఓట్ల కోసం బాగా ఆకర్షణీయమైన హామీలతో ఒక మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేసినారు. అంతకు మించి ప్రజలు దాన్ని నమ్మే ప్రసక్తే లేదు. ఆయనకు ప్రజల్లో విశ్వసనీయత లేదు, ప్రజలు దాన్ని నమ్మే ప్రసక్తే లేదు. మరి దాన్ని అసలు దాన్ని ఒక పరిగణలోకి తీసుకునే ప్రసక్తే అసలు ప్రజల్లో లేదనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా. అంటే బహుశా రెండు వేల పద్నాలుగులో మోడీ గారు ఫోటో వేసుకుని హామీలు ఇచ్చినాడు, ఒక్కటి కూడా అమలు చేయలే. రెండు వేల పంతొమ్మిది మరి ఇరవై నాలుగులో మోడీ గారే చెప్పినారేమో, నా ఫోటో వేసుకోవద్దురా నాయన, నువ్వు ఎట్లా అందరి ఫోటో అందరినీ వాడతావు నీ అవసరం కోసం, ఓట్ల కోసం, అయిపోయినాక మళ్ళా నువ్వు పని చేయవు, పాడు చేయవు, అనవసరంగా మమ్మల్ని ఎందుకు గబ్బు గబ్బు పట్టిస్తావు, మా క్రెడిబిలిటీ మాకుండే క్రెడిబిలిటీ కూడా ఎందుకు పోగొడతావు అని బహుశా ఏమన్నా చెప్పినారేమో. మరి కారణమేమో మనకైతే తెలియదు. కానీ అసలు చంద్రబాబు నాయుడు గారికే చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరినీ తెచ్చుకుందే ఈయన నమ్మడం లేదు, పక్కన వాళ్ళ ఫోటోలన్నా చూపించి నమ్మిద్దామని చెప్పి ఈ వీళ్ళందరినీ కూటమిగా తెచ్చుకున్నారు. వాళ్ళ ఫోటోనే లేకుంటే చంద్రబాబు నాయుడు చూసి ఎవరు నమ్ముతారు? ఎవరు నమ్మరు. అసలు ఈ మేనిఫెస్టోని ఎవరు సీరియస్గా తీసుకునే ప్రసక్తే లేదు, ఎవరు దీని గురించి ఆలోచించే ప్రసక్తి అంతకంటే లేదు.
రెండు వేల ఇరవైలో ఇది నాకు అవసరం లేదు అని చెప్పి ఒక మెమో ఫైల్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టుకి. However, in view of changed circumstances, the, where the previous government was voted out and investigation no longer being used for such wrong political purposes, that grievance is not there అని చెప్పి. అప్పుడు జడ్జి ఏమన్నారు, చనిపోయింది మీ అంకుల్, మీకు మారల్ రెస్పాన్సిబిలిటీ ఉంది, నైతిక బాధ్యత ఉంది, చంపింది ఎవరో కనుక్కోవాలి, అది కూడా త్వరగా చేయాలి అని జడ్జ్ ఆర్డర్లో చెప్పారు. మీరు కోర్టుని నమ్మించాలని ప్రయత్నం చేస్తున్నారు, మీ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఈ ఇన్వెస్టిగేషన్కి ఏం డోకా లేదు అని. కానీ అట్లా అన్నంత మాత్రాన మీ బాధ్యత దాంతో తీరిపోలేదు. ఇప్పటికి చూస్తే reality, stark reality is that ఇప్పుడు చూస్తే ఇంతవరకు మీ పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరిని అరెస్ట్ చేయలేదు, ఈ మర్డర్కి సంబంధించి ఎవరిని అరెస్ట్ చేయలేదు. కానీ I leave it to your wisdom అని హైకోర్టు జడ్జ్ జడ్జ్మెంట్ ఇచ్చారు.
ఎవరు అధ్యక్ష ఆయన? నాకు చిన్నాన్న, చంద్రబాబు నాయుడు గారికి కాదు, అంటే సొంత మా నాన్న తమ్ముడు. ఒకవైపున మా నాన్న తమ్ముడు, ఒకవైపున ఇంకొక అవినాష్ రెడ్డి అని చెప్పి వీళ్ళ మాటలు చెప్పి ఇంకొకరి గురించి మాట్లాడతారు. ఆ పిల్లోడు ఎవరు అధ్యక్ష? నా మరో చిన్నాన్న, నా మరో చిన్నాన్న అంటే మా మా my father's cousin, మరో చిన్నాన్న కొడుకు. ఎందుకు చేస్తారు అధ్యక్ష? ఒక కన్ను ఇంకొక కన్నుని ఎందుకు పొడుచుకుంటుంది? ఒక చెయ్యి ఇంకొక చెయ్యి ఇంకొక కన్నుని ఎందుకు పొడుచుకుంటుంది అధ్యక్ష? It's it's minimum thing. ఇవన్నీ జరిగింది ఎప్పుడు అధ్యక్ష? ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అంత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేమంతా, పాపం అవినాష్ రెడ్డి కూడా ప్రతిపక్షంలోనే ఉన్నారు, మా చిన్నాన్న కూడా పాపం అప్పుడే ప్రతిపక్షంలో ఉన్నారు. ఆయన హయాంలోనే జరిగి అంతో ఇంతో ఏదైనా ఏదైనా ఆ చిన్న చిన్న మా చిన్నాన్న ఏదైనా ఎవరైనా ఏదైనా చేసింటే వాళ్ళే చేసిండాలి, వాస్తవం చెప్పాలి అంటే. అటువంటి దాన్ని ట్విస్ట్ చేసి వక్రీకరించి ఏమేమో చేసి లాస్ట్కు దాన్ని మభ్యపెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మా కుటుంబంలోనే చిచ్చు పెట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మాట్లాడితే ఒక్కోసారి బాధ అనిపిస్తుంది ఇటువంటి విషయాలన్నీ కూడా. మరి అటువంటి దానిని కూడా ఇక్కడ రాజకీయంగా ట్విస్ట్ చేస్తారు, రాజకీయంగా మాట్లాడతారు.
ఏమేమో చెప్తా చెప్పే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వెరీ అన్ఫార్చునేట్ అధ్యక్ష.
టీడీపీ వాళ్ళే చేశారు అంటారు. మరి టీడీపీ వాళ్ళు చేసింటే మీ గవర్నమెంట్లో ఎందుకు పట్టుకోలేదు? ఆరేడు నెలలు ఉన్నింది మీ గవర్నమెంట్ నేను సిబిఐకి పోకముందు, ఎందుకు పట్టుకోలేదు? మొత్తం I think ఎనిమిది తొమ్మిది నెలలు ఉన్నింది మీ గవర్నమెంట్ వచ్చాక. You have to answer this question. Okay, ఇప్పుడేమో ఎందుకు ఇట్లా మాటలు మారుస్తున్నారు? ఇది శంకర్ని అరెస్ట్ చేసినాక వచ్చిన కామెంట్. శంకర్కి అవినాష్కి సంబంధం ఉందని మీరు ఒప్పుకుంటున్నారా? శంకర్ని అరెస్ట్ చేశాక తర్వాత అవినాష్ అరెస్ట్ అవుతాడు అని చెప్పి క్లారిఫికేషన్ ఇస్తున్నారా? డైరెక్షన్స్ ఇస్తున్నారా? Are you trying to influence the system? Series of events. ఆ తర్వాత ఇంకో భరత్ యాదవ్ ఎవరో ఒక లెటర్ రాస్తాడు సిబిఐ డైరెక్టర్కు. ఈ దీంట్లో ఏమో హత్య చేయించింది నరెడ్డి రాజశేఖర రెడ్డి అని చెప్పి. కొద్ది రోజుల తర్వాత కల్లూరు గంగాధర్ రెడ్డి ఇంకో లెటర్ రాస్తాడు. ఎంతమందిని ప్ర ప్రలోభ పెడుతున్నారు, ఎంతమంది విట్నెసెస్ని ప్రలోభ పెడుతున్నారు. ఈయనేమో గంగాధర్ రెడ్డి నా నా మీద బ్లేమ్ వేస్తాడు. అండ్ ఇక్కడ ఇన్ఫ్లుయెన్సెస్ విట్నెస్ అవుతున్నారని చెప్పి మళ్ళీ సిబిఐ వాళ్ళ మీద కేసులు పెట్టడం మొదలు పెడతారు. ఇది ఉదయ్ కుమార్ రామ్ సింగ్ మీద ఈ కేసు స్టే అయ్యి చేశారు హైకోర్టు. ఇంతవరకు ఇంతవరకు కేసు పెట్టాక కేసులు పెడతారు, మళ్ళీ రెస్పాన్స్ ఉండదు. మీరు పెట్టిన కేసు మీద హైకోర్టులో స్టే పెడితే
ఏఎస్పీ రామ్ సింగ్ పై కడప కోర్టు ఆదేశాలతో కేసు నమోదైంది. One ninety five A, three twenty three, five nought six read with thirty four sections కింద సిబిఐ ఏఎస్పీ రామ్ సింగ్ పై కేసు నమోదు చేశారు. వివేకా.
కేసుల మీద కేసులు అంతా after the arrest of Shankar. Of course this ఈవెన్చువల్గా కే కోర్టులో క్లోజ్ అయ్యింది, క్లోజ్ కాదు, యాక్షన్ వచ్చింది ఈ మధ్యనే అనుకోండి. బట్ శంకర్ హిస్టరీ గురించి I think పులివెందుల్లో ఎవరికి తెలియని మనిషి ఉండకపోవచ్చు. శంకర్ని అరెస్ట్ చేసినాక అవినాష్ అరెస్ట్ అవుతాడని భయపడి ఇట్లా చేశారా, లేకపోతే మీ మీదకి వస్తుందని భయపడ్డారా నాకు తెలియదు. బట్ అంతవరకు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని మార్పించినాక కూడా సిబిఐ అయితే తన పని తను చేసుకుంటూనే పోతుంది. తర్వాత ఇద్దరిని అరెస్ట్ చేసినారు, ఒకరిని యాంటిసిపేటరీ బెయిల్ మీద బయట ఉన్నారు ఇప్పుడు.
ఏ భారత్ భరత్ యాదవ్ అయితే సిబిఐ డైరెక్టర్కి
పులివెందులలో తుపాకీతో కాల్పులకు పాల్పడిన నిందితుడు భరత్ యాదవ్ ను పోలీసులు అరెస్ట్ చేశారు.
లెటర్ రాశాడు,
మంగళవారం పులివెందులలో దిలీప్, మహబూబ్ బాషాపై భరత్ యాదవ్ కాల్పులు జరపగా దిలీప్ మృతి.
విట్నెస్గా ఉన్నాడు కాబట్టి గన్ లైసెన్స్ ఇస్తారా? I'm not sure. Kurnool జరిగింది మనకందరికీ గుర్తుంది. రెండు మూడు రోజులు కర్నూలు అస్సలు ఎవరు పోవడానికి లేకుండా తయారైంది. ఇది హాస్పిటల్, విశ్వభారతి హాస్పిటల్. ఈ రోడ్ అంతా బ్లాక్ చేశారు. మొత్తం ఈ రోడ్లో అంతా చాలా హాస్పిటల్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ పది పదిహేను hospitals, clinics, nursing homes, pharmacies ఉన్నాయి. ఆ హాస్పిటల్ పరి వీధి పరిస్థితి ఇట్లా ఉండింది. మిమ్మల్ని మీరు కాపాడుకునేదానికి ఎంతమంది